ఉగ్గాని తయారు చేయడానికి కావాల్సినటువంటివి మరమరాలు, ఎండు శనగపప్పు, నెక్స్ట్ చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, రెండు టమాటో, రెండు పచ్చిమిరపకాయలు కట్, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు కట్ చేశానండి. రెండు ఉల్లిపాయలు అది కట్ చేసిన టమాటాలు కట్ చేసినటువంటి ముక్కలు కావాల్సినవన్నీ తీసుకోవాలండి. మళ్ళీ అన్నీ ఒక్కసారి చూసేద్దాం. కావాల్సినంత సాల్ట్, ఇవన్నీ రెండు నిమ్మకాయలు, ఇవన్నీ తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకొని మరమరాలు, దానిలో కావాల్సినటువంటి కొంచెం పసుపు అండి, ఎందుకంటే ఉగ్గానిలో పసుపు కూడా కావాలి. ఓకేనండి, కావాల్సిన ఐటమ్స్ ఇవ్వండి. నూనె కాగిందండి, చూడండి. దానిలో మినపప్పు వేసాను, మినపప్పు వేసాను. అవి వేగేలోపు కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో వేద్దామండి. ఇలా తిప్పుకోవాలి. ఇలా ఇవన్నీ తిప్పుకోవాలండి. కాసేపు మూత పెట్టాం, చూసాం, మూత పెట్టామండి. కొంచెం ఇలా కొంచెం వేగనివ్వాలి, దోరగా వేగినాలి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకున్నాక ఇలా తిప్పుకోవాలి. ఒక రెండు పాయలు తీసుకున్నానండి. ఇది కూడా ఎండు శనగ ఎండు శనగపప్పులోకి ఎండు మిరపకాయలు, ఇవన్నీ మిక్సీ పట్టుకొని చూపిస్తాను. మిక్సీ పట్టి నాకు ఇలా వచ్చింది. ఈ దీన్ని ఏం చేయాలో చూద్దాం. ఇంకా కొంచెం వేగాలండి, కొంచెం అంటే మరి కొంచెం క్రిస్పీగా ఉండాలి. కచ్చా పచ్చాగా ఉంటే పంట కింద తగులుతా బాగుంటుందండి. అలాగే ఆ గిన్నెలో ఇలా నీళ్లు తీసుకోవాలి. దానికి ఇవన్నీ ఒకసారి కలుపుకుంటే దీనిలో ఉన్నటువంటి ఇవన్నీ క్రిస్పీగా ఉంటాయి కదండి, కొంచెం మెత్తపడతాయి. మెత్తపడ్డాక దీన్ని పిండాలండి. కొంచెం ఇంత తీసుకుని పసుపు వేయాలండి. చూసారండి, ఇలా తిప్పుకోవాలి. దీంట్లో మరమరాలు వేస్తాను, వేస్తున్నానండి.
ఇప్పుడు ఇందాక మనం కట్ మిక్సీ పట్టుకున్నటువంటి ఈ శనగపిండి పౌడర్ని ఇలా పైకి వేసుకోవాలండి. ఇలా పైకి వేసుకున్నాక మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఒకసారి కలిపి చూపిస్తాను. కింద పైకి వచ్చేంతవరకు ఇలా తిప్పుకోవాలండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. తిప్పేటప్పుడే వేసుకోవచ్చు. ఇంకా నిమ్మకాయ పిండుకోవాలండి. ఇంత కావాలి. విత్తనాలు ఏదైనా ఉంటే తీసేసుకోండి. వేడివేడిగా ఉగ్గాని రెడీ అండి. మూత మూత పెట్టేద్దాం.